హాయ్ ఫ్రెండ్స్, హలో, నమస్తే, welcome to my channel. ఒక నిమిషం ఊహించండి, ఒక మహాసముద్రాన్ని దేవతలు అసురులు కలిసి మధిస్తున్నారు. అందరూ కోరుకుంటున్నారు అమృతం రావాలని. కానీ మొదట వచ్చింది ఓ విషం, ఓ అగ్నివలయం, ఓ మృత్యు స్వరూపం, హాలాహల విషం. ఈ విషాన్ని తాకిన ఒంటరి పక్షి కూడా కాలిపోతుంది. ఈ విషం విశ్వాన్నే నాశనం చేయగలదు. ఇప్పుడు ప్రపంచాన్ని కాపాడేందుకు ఒక శక్తి ముందుకు వచ్చింది. ఆ శక్తి పేరు శివుడు. కానీ ఆ విషం తాగిన తర్వాత ఏం జరిగింది? ఆ విషం శివుడు ఎందుకు తాగవలసి వచ్చింది? ఎందుకు ఆయన గొంతు నీలంగా మారింది? తెలుసుకుందాం రండి. ఈ కథ మీ హృదయాన్ని తాకుతుంది. ఈ విషం విశ్వాన్ని నాశనం చేయగలదు. ఎవరు దగ్గరికి వెళ్ళలేరు. అప్పుడు ఒక్కరే ముందుకు వచ్చాడు. అతనే శివుడు. కానీ ఆ విషం తాగిన తర్వాత ఏం జరిగిందో మీకు తెలుసా? ఈ కథ ఓ త్యాగ కథ, ఓ మహాదేవుని స్థితి మీ మదిలో మారుతుంది. పురాతన కాలంలో దేవతలు శక్తిని కోల్పోయారు. అసురులు బలవంతులయ్యారు. దేవతలు బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళారు. బ్రహ్మ వరుణుడు, వాయువు, అగ్నిదేవతలతో కలిసి విష్ణుమూర్తిని ఆశ్రయించారు. విష్ణువు చెప్పిన మార్గం సముద్రమథనమే ఏకైక మార్గం. అందులోంచే అమృతం లభిస్తుంది. అయితే అది సులువు కాదు. మందర పర్వతాన్ని త్రాడిగా, వాసుకిని తాడుగా వాడి సముద్రాన్ని మధించడం ప్రారంభించారు. అది చిన్న పని కాదు. పర్వతాలు కంపించాయి. ఆకాశం మొరిగింది. ఒక పెద్ద ప్రకంపన విశ్వమే అలా ఊగిసలాడింది. అంతా అమృతం కోసం ఎదురు చూస్తున్నారు. కానీ మొదట ఒక చీకటి రూపం బయటకు వచ్చింది. దాని పేరు హాలాహల విషం. అది పరమ భయంకరమైన విషం. దాన్ని తాకిన ప్రతిదీ భస్మమవుతుంది. ఆ గాలిలో ఒక్క శ్వాస తీసుకున్నంత మాత్రాన ప్రాణాలు పోతున్నాయి. దేవతలు, అసురులు అంతా పారిపోయారు. ఇది ప్రళయ విషం అని ఋషులు, దేవతలు వేధించసాగారు. విష్ణువు, బ్రహ్మ ఈ విషాన్ని నిలిపే శక్తి లేదు. అప్పుడు ఒకే ఒక్క నామం గుర్తొచ్చింది. ఆ నామమే మహాదేవుడు. శివుడు కైలాస పర్వతంపై ధ్యానంలో ఉన్నాడు. పార్వతీదేవి ఆయన పక్కన తలదించుకుని కూర్చుంది. దేవతలు, సప్తఋషులు, గంధర్వులు శరణు చేరారు. ఆయన కళ్ళు తెరిచాడు. హాలాహల విషం గురించి తెలుసుకున్నాడు. తన శరీరాన్ని లెక్క చేయకుండా ప్రపంచాన్ని కాపాడేందుకు ఒకే మాట అన్నాడు. ఈ విషాన్ని నేనే తాగుతాను. పార్వతీదేవి భయంతో నిలిచిపోయింది. నంది, గనులు అడ్డుకోవాలనుకున్నారు. కానీ శివుడు దృఢంగా ముందుకు నడిచాడు. అప్పుడు శివుడు హాలాహలాన్ని తన కరివేపాకు వలె మృంగాడు. విషం అతని గొంతులోకి చేరింది. అంతే, ఆ విషం శరీరాన్ని కాల్చకుండానే గొంతులోనే ఆగిపోయింది. పార్వతీదేవి తన శక్తితో శివుడి గొంతును గట్టిగా పట్టుకుంది. ఈ విషం క్రిందికి దిగకుండా నిరోధించింది. అప్పటి నుంచి ఆయన గొంతు నీలంగా మారింది. నీల్ అందుకని శివుడును నీలకంఠుడు అని పిలుస్తారు. శివుడు విషాన్ని తాగడం అంటే అతను మానవాళి కోసం తన ప్రాణాన్ని పణంగా పెట్టడం. అతని గొంతు నీలంగా మారింది, కానీ ఆయన హృదయం మాత్రం ఎప్పటికీ శుద్ధంగా మిగిలింది. అందుకే శివుడిని మహాదేవుడు అంటారు. తను తినలేదు, తాగలేదు, కానీ విషాన్ని తనలోనే నిలిపి లోకాన్ని రక్షించాడు. ఇది ధైర్యానికి నిదర్శనం. ఇది భయాన్ని ఎదుర్కొనే ఒక మహోన్నత మానవతా రకం. మీరు శివుడిని నీలకంఠుడు అని పిలిచే పిలిచే ప్రతిసారి ఈ త్యాగాన్ని గుర్తుపెట్టుకోండి. ఆ గొంతులో ఉన్న విషపు స్పర్శ ప్రపంచాన్ని రక్షించాలన్న సంకల్పం మర్చిపోకండి. ఓం నమ శివాయ. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం subscribe చేయండి. ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. ఓం నమ శివాయ.